ఒక దేశాన్ని కుమారవర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడండి. అతను గొప్పగా మంచి రాజు. తర్వాత ఈ పండితుల్ని, పామరుల్ని అందరిని ఆదరించే గొప్ప రాజు. సాహిత్యం అన్నిటినీ గౌరవించే రాజు. అయితే అతని ఆస్థానంలో పండితులు ఉన్నాడండి. మహాపండితుడు ఉన్నాడు. ఆయనకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు కూడా ఆస్థానంలోనే ఉంటాడు. కానీ తండ్రికి ఉన్నంత పేరు కొడుకు లేదండి. అప్పుడు కొడుకు ఏం చేస్తా అంటే బాధతో వాళ్ళ వాళ్ళ నాన్నకి ఉన్న పేరు వాళ్ళ నాన్న మెచ్చుకున్నట్టు కొడుకుని మెచ్చుకోవటంలా. ఆ ఇద్దరు పండితులే. అప్పుడు ఈ కొడుకు ఏమంటాడంటే రాజు దగ్గరికి వెళ్తాడు. మహారాజా, నేను ఇక్కడ కాదు, వేరే దేశం వెళ్ళి వేరే దేశంలో ఆ రాజు దగ్గర ఉండాలని నా కోరిక, ఇక్కడ నాకు నేను ఉండలేకపోతున్నాను అంటాడు. ఏమిటయ్యా అంటే ఏం చెప్పడం. సరే ఆలోచిద్దాంలే నువ్వు వెళ్ళు అంటాడు. వెళ్ళిన తర్వాత మంత్రి అంటాడండి. మంత్రి ఉంటాడు కదా, మంత్రి అంటాడు, ఏమి లేదు మహారాజా, కొడుకు తండ్రులు ఇద్దరు పండితులే. తండ్రి మహాప్రజ్ఞావంతుడు, మహాపండితుడు. ఆ అబ్బాయి ముందు ఈయన పెద్ద ఎలుగులు చిమ్మటం లేదు. ఆయన ఎలుగులకి ఈయన చీకటిగా ఉన్నది, ఈయన ఎలుగు ప్రకాశించడం లేదు. అదేను ఏమి లేదు, తండ్రి కంటే కూడా ఇతను పండితుడే, కానీ తండ్రికి ఉన్నంత పేరు లేదు, అది అతని బాధ, అందుకని వేరే రాజు దగ్గరికి వెళ్ళాలంటున్నాడు అని అంటాడండి. ఓహో అలాగా అంటాడండి. అంటే తండ్రి మహాపండితుడైతే మరి ఆ తండ్రి ముందు అతను ఆన్ల. అదే అండి స్టోరీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.